ఇది కరుణూలు బస్సు అననా ఓయమ్మ కాష్టాల గడ్డాననా వోయమ్మో కాడానో ఎమిరాత నౌరా ఒరి బ్రహ్మ నీకు న్యాయమయ్యే ఈ కరుమ ఎలా నీకు ఈ కరుమ దేవాది దేవుళ్ళరా మీరంతా గుళ్ళల్లో ఒరిగినరా మీరంతా నిద్రల్లో మునిగినరా దేవుల్లో సిన్నోళ్ళ సిన్న ప్రాయం మీరంతా సీమోలే నలిపినరా ఓయమ్మో బూడిద చేసిన రామ ఒరి అగ్గి దేవుడా నీకింత మంటకింతగ్గిదలగో దేవుడమ్మ ప్రేమెట్ల నీ కెరకానో దేవుడ ఒరివాన దేవుడాని మాయా గాలి పోయిన ఊరో జాలితో జల్లన్న గురవాలేదో దేవుడ గాలి దేవుడా గండాలన్నీ గాలితో ఆపలేదో గాలిలో గలిసేన ప్రాణాలు ఓయమ్మ మంటల్లా గాలుతుంటే ఓయమ్మ మాడుతుంటే బిడ్డలు వల ఆ మంటల్లా గాలుతుంటే ఓ ఎమ్మ మలమాల మాడుతుంటే ఓ వలవాల ఏడుస్తుండ్రే ఓ కన్న తల్లి బంధంరా ఇగా కన్నీరు మున్నురా ఏవో ఎమ్మ వల